సాయంత్రం అయ్యేసరికి పనుల మీదనో లేకపోతే పాలు పనులకో ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితిలోని కూడా అంతమంది జనాలు పెద్ద ఎత్తున వెల్లువెత్తి ప్రభంజనంలో రావటం అనేది చూస్తా ఉంటే నిజంగా గవర్నమెంట్ మీద ఇంత వ్యతిరేకత ఉందా, ఇది ప్రజల్లో కనిపిస్తుందా అని సంగతి తెలియ తెలుస్తుందండి.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఇందులో ఉన్న కొసమెరుపు ఏంటంటే
I've seen this one. I've seen this one.
Chandrababu Naidu గారిని చూడాలనుకుని రావటం,
ఏమీ లేదు అక్కడ.
ఆయన చూడటానికి వచ్చే జనం కన్నా ఆయన చెప్పే వినడానికి వచ్చే జనమే చాలా ఎక్కువగా ఉంటారు అనుకుంటారు.
ఏమీ లేదు అక్కడ.
కానీ ఇప్పుడు దానికి రివర్స్ లో ఆయన చూడటానికి కూడా జనం ఎగబడుతున్నారు. ఇసుకేస్తే రాలనంత జనం అక్కడ ఉండడం, at the same time response అండి.
ఏమీ లేదు అక్కడ.
నేను కావాలని మాట్లాడిన నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను.